అందరికీ నమస్కారం. మళ్ళీ ఒకసారి ఉమ్మడి వరంగల్, నిజామాబాద్ నుండి వచ్చినటువంటి తెలంగాణ జాగృతి శ్రేణులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మా ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరూ కూడా అంత దూరం నుండి వచ్చి జాగృతి సంస్థ యొక్క లక్ష్యాలు ఏంటిది, మనం ఇదివరకు ఏం చేసినాం, ఇక ముందు ఏం చేయాలి అనేటటువంటి ఒక సమాలోచన సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన సంస్థ మొదలైందే జయశంకర్ గారి యొక్క డైరెక్షన్తోని, కేసీఆర్ గారి యొక్క ఆశయాలను మనం వాటిని గమనంలోకి తీసుకొని మొదలు పెట్టుకున్నాం. ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం చేపట్టినప్పుడు లక్షలాది మంది యువకులు, యువతులు ఉద్యమంలోకి చాలా స్వచ్ఛందంగా వచ్చినటువంటి సందర్భం. ఆ సందర్భంలో నేను కూడా వారిని బిడ్డనవడం నాకు అదృష్టమైతే, వారి నాయకత్వంలో ఒక సైనికురాలుగా పనిచేయడం ఇంకా గొప్ప అదృష్టం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. కేసీఆర్ గారి స్ఫూర్తితోనే తెలంగాణ జాగృతి అనే సంస్థను మనం కూడా సాంస్కృతికంగా తెలంగాణ కోసం పనిచేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆనాడు స్థాపించడం జరిగింది. స్థాపించి అనేక అంశాలు తీసుకొని ముందుకు వస్తూ వస్తూ వెళ్ళిపోయినాం. ఆ ఉద్యమ సందర్భంలో మన వంతు పాత్ర మనం పోషించినాం. శ్రీకృష్ణ కమిటీకి రిపోర్ట్ ఇవ్వడం దగ్గర నుంచి నోట్బుక్స్లో కానీ టెక్స్ట్ బుక్స్లో కానీ తెలంగాణ అంశాలు లేకపోతే పెట్టియడం కావచ్చు, తెలంగాణ సాంస్కృతిక స్వరూపమైనటువంటి బతుకమ్మను ఉవ్వెత్తున ఆనాడే ప్రదర్శించి ఉమ్మడి రాష్ట్రంలోనే రాష్ట్ర పండుగగా బతుకమ్మను గుర్తించే విధంగా ప్రయత్నించడం కావచ్చు. ఆనాటి నుండి ఈనాటి వరకు మన బోనాలకు కూడా రాష్ట్ర పండుగ స్థాయిలో సెలబ్రేట్ చేయాలని డిమాండ్ చేస్తూ మరి మన రాష్ట్రం వచ్చిన తర్వాత అద్భుతంగా బోనాలు సెలబ్రేట్ చేసుకోవడం కావచ్చు. అదేవిధంగా ఆనాడు జాగృతి నుండి అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని 2 సంవత్సరాలు మొక్కుబోని దీక్షతోని ప్రయత్నం చేసి దాన్ని సాధించడం కావచ్చు. దాని తర్వాత రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా దేశవ్యాప్తంగా మరి మహిళల యొక్క నాయకత్వం పెంపొందించాలి అంటే మహిళా రిజర్వేషన్ బిల్లు ఉండాలి, చట్టసభల్లో మహిళలకు స్థానం ఉండాలనే అంశాన్ని టేకప్ చేసి మరి పెద్ద ఎత్తున ఢిల్లీలో 16 పార్టీలను, నేషనల్ పార్టీలను ఒప్పించి ఆనాడు అక్కడ పెద్ద ఎత్తున సమావేశం పెట్టి ఇవాళ దేశంలోనే ఒక కీలక పాత్ర మహిళా రిజర్వేషన్ బిల్లు సాధించడంలో కావచ్చు, ఎక్కడ చూసినా ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ ఏర్పడ్డ ఈ 10 సంవత్సరాల్లో కావచ్చు, జాగృతి యొక్క అడుగులు స్పష్టంగా తెలంగాణ అంతటా కూడా కనిపిస్తున్నాయని సగర్వంగా అది మీ అందరి వల్లనే సాధ్యమైందని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మనకు స్ఫూర్తి కేసీఆర్ అయితే, మనకు డైరెక్షన్ ఇచ్చి నడిపించింది జయశంకర్ సార్ అయితే, దాన్ని అమలు చేసింది మాత్రం మీరందరే, మీ అందరే అని చెప్పి మళ్ళొకసారి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. మరి మనం ప్రతి సందర్భంలో జాగృతి ఒక గొప్ప చైతన్యాన్ని ఏం ప్రదర్శించినామంటే, జనరల్గా చాలామంది సంస్థలు పెట్టి అట్లా పోతూనే ఉంటారు రొటీన్గా, కానీ మనం మాత్రం చరిత్రలో ఏదన్నా ఒక ఘట్టం జరిగినప్పుడు, ఒక మలుపు తిరిగినప్పుడు ఆగి ఆలోచన చేసి నెక్స్ట్ కార్యాచరణ ఏంది అని ఆలోచన చేస్తూ ముందుకు పోయినటువంటి సందర్భాన్ని మీరు గమనించారు. తెలంగాణ ఉద్యమంలో ఫస్ట్ తెలంగాణ యొక్క యాస భాష, తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి అనేటటువంటి అంశాలు తీసుకొని పోరాటం చేసినాం.
పెద్దలు కేసీఆర్ గారు, ఆ తర్వాత విద్యార్థులు, మహిళలు, ఇంటలెక్చువల్స్ అందరి పోరాటం ద్వారా తెలంగాణను సాధించుకున్నాం. తెలంగాణను సాధించుకున్న తర్వాత మళ్ళీ ఇట్లనే మనం సమీక్ష సమావేశాలు పెట్టుకున్నాం. పెట్టుకొని మరి రాష్ట్రం వచ్చింది. వచ్చిన రాష్ట్రంలో మన నీళ్లకు డోకా ఉండదు, నిధులకు డోకా ఉండదు, నియామకాలకు డోకా ఉండదు. కాబట్టి మరి మనమేం చేయాలి సంస్థగా అని ఆలోచించుకున్నాం. ఆనాడు మనం తీసుకున్న నిర్ణయం ఏంది? మన యూత్ని మనం పెద్ద ఎత్తున ట్రైనింగ్ చేయాలి, ట్రైనింగ్ చేసి వారికి ఉద్యోగాలు ఇప్పించాలని ఆలోచన చేసుకొని 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో 17 ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి దాదాపు 30,000 పైచిలుకు పిల్లల్ని ట్రైన్ చేసి 20,000 పైచిలుకు ప్లేస్మెంట్స్ చేపించి మన వంతు ప్రయత్నం మనం చేసుకుంటూ వచ్చినాం. ఆ తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి సందర్భం ఏమిటి అంటే, నేను రాజకీయాల్లో ఉండడం, బీఆర్ఎస్ పార్టీలో నేను క్రియాశీలకంగా ఉండడం, నేను కేసీఆర్ గారి కూతుర్ని కావడంతో కక్ష కట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం మన మీద తప్పుడు కేసులు పెట్టి ఆ తదనంతరం నన్ను అక్రమంగా మరి 5.5 నెలలు జైల్లో పెట్టడం జరిగింది. మరొక సంస్థను స్థాపించినటువంటి వ్యక్తిగా, ఈ సంస్థ యొక్క ఫిలాసఫీని రాష్ట్రంలో గ్రామ గ్రామానికి తీసుకెళ్లినటువంటి వ్యక్తిగా ఇవాళ నా జీవితంలో అయినా ఈ సంస్థకైనా ఒక మలుపు లాంటి సందర్భం. మరి ఈ సందర్భంలో మళ్ళొకసారి మనం ఆగి ఆచితూచి ఆలోచన చేసుకొని ముందడుగేయాల్సినటువంటి సందర్భం. అందుకే ఇవాళ మళ్ళొకసారి సమీక్షించుకుంటున్నాం, అందుకే ఇవాళ మళ్ళొకసారి ఆలోచన చేసుకుంటున్నాం ఎటువంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్ళాలని. మీ అందరికీ తెలుసు, నన్ను జైలుకి పంపక ముందే గత సంవత్సరంలో జనవరిలో మనం 2 కార్యాచరణలు తీసుకున్నాం. ఒకటి, ఎక్కడ హాస్టల్లో ఏ ఆడపిల్లకు అన్యాయం జరిగి చనిపోయినా అక్కడికి మనం పోయి ఆ అన్యాయాన్ని ప్రశ్నించాం, ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావడం జరిగింది. మనం చాలా సందర్భాల్లో సొల్యూషన్కి దగ్గరగా కూడా రావడం జరిగింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి రాజకీయ అంశాలను పరిగణలోకి తీసుకొని, వస్తున్నటువంటి సామాజిక మార్పుల్ని పరిగణలోకి తీసుకొని దేశవ్యాప్తంగా మరి బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించి బీసీ, ఓబీసీకి సంబంధించి రాజకీయ ప్రాతినిధ్యం లభించలేదనేటటువంటి ఒక అంశాన్ని ముందుకు తీసుకొని దాన్ని దేశవ్యాప్తంగా కూడా మనం తీసుకెళ్లాలని ఒక నిర్ణయం తీసుకొని జనవరి ఫిబ్రవరిలోనే బీసీలకు సంబంధించి రాజకీయ రిజర్వేషన్లు ఉండాలి అని చెప్పి అంశాన్ని తీసుకోవడం జరిగింది. మరి వాళ్ళు అక్రమంగా మన జైల్లో పెట్టినా, 5.5 నెలలు నిర్బంధించినా, మనల్ని అనేక రకాలుగా బద్నాం చేసే ప్రయత్నం చేసినా మనం మన కార్యాచరణ కొనసాగించాలనే దృక్పథంతోనే ఇవాళ మళ్ళీ ఈ సమావేశాలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. మరి మళ్ళీ మనం మొక్కవోని ధైర్యంతో, ఎందుకంటే ఒక కష్టం వచ్చినప్పుడు తట్టుకొని నిలబడగలగాలి, ఒక నష్టం జరిగినప్పుడు అంచనా వేసుకొని బేరీ చేసుకొని ముందుకెళ్ళగలగాలి. మరి ఇవాళ జరిగినటువంటి పరిస్థితి, మన సంస్థ మీద వచ్చినటువంటి అపవాదులు ఇవన్నీ మబ్బుల వలె తొలగిపోయి మనం బయటకు వచ్చిన తర్వాత మనం ప్రారంభం చేసిన కార్యాచరణ ముందుకు తీసుకొని వెళ్ళాలనే ఆలోచనతోనే ఈ సమావేశం పెట్టుకున్నాం.
అందుకే ఇవాళ ప్రతి జిల్లా నుండి కూడా మరి పెద్ద ఎత్తున మద్దతు వస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం గమనిస్తా ఉన్నాం. మొన్న బీసీ కమిషన్కి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత బీసీల కోసం పనిచేస్తున్నటువంటి అనేక సంస్థలు ప్రతినిత్యం కలిసి ప్రోత్సహించి వెన్నుదట్టి వెళ్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. పెద్ద సంఖ్యలో ఒక మద్దతు వస్తున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వారి యొక్క వైఖరి మీద కూడా ఒక సామాజిక సంస్థగా, ఒక సోషల్ ఆర్గనైజేషన్గా జాగృతి లాంటి సంస్థలు మాట్లాడాల్సినటువంటి సందర్భం ఉందని కూడా చాలామంది పెద్దలు మనకు డైరెక్షన్ ఇస్తున్నటువంటి విషయం. ఇందులో ప్రధానంగా స్కూల్లో జరుగుతున్న అన్యాయాలు మనం చూస్తున్నాం, స్కూల్ పిల్లలకు జరుగుతున్నటువంటి అక్రమాలు మనం చూస్తున్నాం. గతంలో జూన్లో, ఈ సంవత్సరంలో జూన్లో మీకు గుర్తుంటే మలక్పేట్ ఒక బ్లైండ్ అమ్మాయి మీద అత్యాచారం జరిగింది. దాన్ని కూడా ప్రభుత్వం తిప్పిపెట్టి బ్లైండ్ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఏదో అడ్వాంటేజ్ తీసుకుంటున్నారా అని చెప్పి ఒక మహిళా మంత్రి మాట్లాడడం అసెంబ్లీలో నిజంగా కూడా దారుణమైన విషయం. అంటే ఈ ప్రభుత్వానికి ప్రజల పట్ల ఎటువంటి ఆలోచన ఉంది అని ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు మాట్లాడితే మనకు అర్థమవుతుంది. ఇవాళ తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఒకసారి మీరు ఆలోచన చేయండి. మన కోపం వచ్చినా మన విషయాన్ని మనం చెప్పినాం తప్పితే తిట్టలే ఆంధ్ర వాళ్ళని. మనం ఇదైపోయినాం తప్పితే మనం ఎవరిని ఆంధ్ర వాళ్ళని ఏమనలే. కానీ ఇవాళ ఉన్న ప్రభుత్వం ఏం చేస్తున్నారు? ఇవాళ ఉన్న ప్రభుత్వంలో పెద్దలు ఏం మాట్లాడుతున్నారు? ఏ భాషలో మాట్లాడుతున్నారు? ఎటువంటి వైఖరిని ప్రదర్శిస్తున్నారు? అది నిజంగా మన తెలంగాణకు ఉండే క్యారెక్టరా? అటువంటి వాళ్ళమా మనం? కానీ వాళ్ళు మాట్లాడుతున్నది ఏందో ఒకసారి ఆలోచించాలి. ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో ఒకసారి ఆలోచించాలి. అందుకే మన సంస్థలు, తెలంగాణ సంస్కృతిని కాపాడాలనుకునే సంస్థలు ఖచ్చితంగా ముందడుగేసి ఇది మా తెలంగాణ సంస్కృతి కాదు, తెలంగాణ ప్రజల పట్ల ప్రేమను ప్రదర్శించడమే మన సంస్కృతి, ప్రజల సమస్యల పట్ల గొంతెత్తి ప్రశ్నించడమే మన సంస్కృతి, ప్రజల ఆచార వ్యవహార ఆహార్యాలు నష్టమైపోతుంటే ఎలుగెత్తి చాటడమే మా సంస్కృతి అని చెప్పి ముందడుగేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మీకు తెలుసు, అబద్ధాలు చెప్పి ముందుకొచ్చింది. మరి మనం ఒక సామాజిక సంస్థగా ఏదన్నా ప్రభుత్వం ముందుకొస్తే అంతకుముందున్న ప్రభుత్వాలు నిలదీసినాం. బీఆర్ఎస్ పార్టీలో కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎక్కడ సమస్యలు ఉన్నా జాగృతి నుండి హైలైట్ చేసుకుంటూ వచ్చినాం.
కాళేశ్వరం లేకుండా వండే మాట వాస్తవం అయితే 2014 ముందు ఈ పీకుడు వాళ్ళందరూ ఎక్కడ పోయింది?
ఆనాడు విన్నపాలు ఇచ్చినాం, విజ్ఞప్తులు చేసినాం.
అప్పుడు ఎందుకు లేవు పంటలు?
ఆ విన్నటువంటి ప్రభుత్వాలు మార్చుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అప్పుడు ఏడదచ్చిరు మరి? అప్పుడు ఉండేగా శ్రీపాద ఎల్లంపల్లి, అప్పుడు కూడా ఉండేగా, మరి అప్పుడు ఎందుకు వండలే పంటలు?
మార్చుకొని సమస్యలు పరిష్కారం చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి జాగృతి నుండి ఇచ్చినటువంటి విన్నపాలకు కూడా.
కాదు, అప్పుడు ఎందుకు వండలే మరి? దీనికి సమాధానం చెప్తాడా ముఖ్యమంత్రి? అంటే మాట్లాడడం ఏదైనా మాట్లాడచ్చు బ్రదర్, నోరు ఉంది కదా, రాష్ట్ర మీడియా ఉంది కదా, మేనేజ్మెంట్ చేస్తున్నాం కదా, ఏదైనా మాట్లాడచ్చు.
మరి ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా మనం ఎక్కడైనా మిస్టేక్ జరుగుతుంటే ఎత్తి చూపాల్సినటువంటి విషయం.
కానీ వాస్తవం ఏంది?
ఇక్కడంతా మొత్తం మా యువ మిత్రులు సోదరులు ఉన్నారు.
2014 తర్వాత రాష్ట్రంలో రైతుల ముఖ చిత్రం మారిన మాట వాస్తవం, వ్యవసాయ విస్తరణ జరిగిన మాట వాస్తవం, కేసీఆర్ రైతు బంధు పెట్టిన మాట వాస్తవం, రైతు బీమా ఇచ్చి ధీమా నింపిన మాట వాస్తవం, తద్వారా అల్టిమేట్గా ఇవాళ టైంకి ఎరువులు విత్తనాలు తెచ్చిపెట్టిన మాట వాస్తవం, మొత్తం నీళ్లు వస్తాయని ఒక ధీమా ఇచ్చిన మాట వాస్తవం, టైలెండ్ ప్రాంతాలకు కూడా ఒక నిజంగా చెప్తున్నా ఒక పాలేరు మాదిరిగా పనిచేసి ముఖ్యమంత్రి స్వయంగా ఆయన నీళ్లు ఆఖరి ఆఖరి మడిదాకా అందినా చూసుకున్న మాట వాస్తవం.
మీ అందరికి కూడా బైక్స్ ఉంటాయి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా బైక్స్. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఒక మాట అన్నాడు, మీరు గుర్తు తెచ్చుకోండి. ఏమన్నాడు? పెట్రోలు 107 రూపాయలు 110 రూపాయలు ఉన్నది, మరి రాష్ట్రంలో కేసీఆర్ గారు తక్కువ వేస్తలేడు పెట్రోల్ రేటు, నేను అధికారంలోకి వస్తే 40 రూపాయలకే లీటర్ పెట్రోల్ ఇస్తాను అన్నాడా? అనలేదు? గుర్తుందా? గుర్తుందా? 40 రూపాయలకే లీటర్ పెట్రోల్ ఇస్తా అన్నాడు, గుర్తుందా? మరి అలా అడగాలనా వద్దా?
అందుకే ఇలా పంటల విస్తరణ పెరిగింది.
అడుగుదామా వద్దా? ఏమే డల్లున్నారు?
వీళ్ళు నేను ఒక మాట అంటున్నా, నాకు ఎంత గమ్మత్ అనిపించింది అంటే
అడగాలనా? మరి ఆ కార్యాచరణ తీసుకోవాలనా?
యువ మిత్రులు ఖచ్చితంగా ఎక్కడికక్కడ ప్రభుత్వ పెద్దలు నిలదీయండి. ఏమైనా 40 రూపాయలు పెట్రోల్ అని అడుగు. ఇక్కడ మా ఆడబిడ్డలు ఉన్నారు, మొత్తం రాష్ట్రం నుంచి వచ్చినటువంటి, మా జిల్లాల నుండి వచ్చినటువంటి ఆడబిడ్డలు ఉన్నారు. ఏం చెప్పిండ్రు ఈ గవర్నమెంట్? మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్నారు. ఇయ్యలే, చేతులు ఊపుతున్నాం తెలుసు మనకు. సంవత్సరం అయిపోయింది, ఆగినాం. అవునా? అడగాలనా వద్దా మరి? అడుగుదామా వద్దా మరి? ఎక్కడికక్కడ 2500 రూపాయలు ఏమైందని అడగాలనా వద్దా? 2500 నెలకు 2500 తీసుకుంటే 12 నెలలు ఎంత అవుతుంది? ఒక్కొక్క ఆడబిడ్డకు 30,000 రావాలి. అంటే ఈ ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క ఆడబిడ్డకు, తెలంగాణ ఆడబిడ్డకు 30,000 బాకీ ఉన్నాడు. మా బాకీ ఎప్పుడు ఇస్తావు ముఖ్యమంత్రి గారు అని అడగాల్సినటువంటి అవసరం ఇవాళ మనకున్నది. అట్లనే ఆల్రెడీ పెన్షన్ వస్తున్నది. పెన్షన్ 2,000 ఇచ్చినాం మనం మన పెద్దవాళ్లకు. ఇచ్చినప్పుడు ఏమన్నాడు? మీరు 2,000 ఇస్తాడు కేసీఆర్ సారు, నేను వచ్చినాక 4,000 ఇస్తాను. అంటే ఆ లెక్క చూసుకుంటే పోయిన సంవత్సరంలో 2-2 వేలు ఎగబెట్టిండా? అంటే 12 నెలలు ఇంటూ 2 24,000 అయిందా? ఒక్కొక్క పెద్దవ్వకు ఒక్కొక్క పెద్దయ్యకి ఎంత ఇవ్వాలి ఇప్పుడు? ఎంత బాకీ పడ్డాడు? 24,000. అంటే అక్కడ 30,000 ఆడబిడ్డలకు, 24,000 మన పెద్దవాళ్లకు. బాకీ అడుగుదామా వద్దా మరి? అదే అనుకోసమే ఇవాళ మనం ఎత్తి చాటాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు, మీరు ఇంకొక విషయం ఆలోచన చేయాలి. చాలా చాలా అంశాలు మాట్లాడి వికలాంగులకు సంబంధించిన అంశాలు అయితే ఘోరం అన్యాయం, చాలా ఘోరం. ఎన్నో మాటలు చెప్పిండ్రు. కేసీఆర్ సార్ ఇచ్చేదానికన్నా డబుల్ త్రిబుల్ ఇస్తా అని మాట్లాడిండ్రు. నిన్న వికలాంగుల దినోత్సవం జరిగితే కనీసం ఒక కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రి గారు రాలేదు. ఆ విషయం రాష్ట్రంలో ఉన్న వికలాంగుల మిత్రులందరూ కూడా చాలా బాధపడ్డటువంటి సందర్భం. మొన్న క్రిస్మస్కి సంబంధించిన ప్రోగ్రాం జరిగితే కనీసం ముఖ్యమంత్రి గారు పోనటువంటి సందర్భం ఉన్నది. ఆనాడు క్రిస్టియన్ సోదరులు మిత్రులందరూ కూడా వచ్చి నిన్న బాధపడ్డారు. అంటే తెలంగాణలో ఇవాళ ఒక ముస్లిం సోదరుడు కానీ, ఒక క్రిస్టియన్ సోదరుడు కానీ, ఒక వికలాంగులు కానీ, ఒక మహిళలు కానీ, ఒక వయసు మళ్ళినటువంటి అవ్వలు కానీ, ఎవ్వరు కానీ గుండె మీద చేసుకొని ఇగో మా ముఖ్యమంత్రి మాకేదో చేస్తాడనే పరిస్థితి అయితే కనిపిస్తలేదు. కాబట్టి మనం తప్పకుండా అడగాల్సినటువంటి బాధ్యత ఒక సంస్థగా మనకున్నది. అన్నిటికన్నా ఎక్కువ తెలంగాణ జాగృతిగా మనం ఒకటి ఆలోచన చేయాలి. మనం కొట్లాడిందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. మన నీళ్లు మనకు కావాలన్నాం. కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలు నాగార్జున సాగర్ మన నీటి మీద నెత్తికుండలాగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు మొత్తం మన తెలంగాణ చేతిలో ఉండే. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి ఎక్కి సంవత్సరం అవుతున్నది. ఈ సంవత్సరంలో అక్కడ కేంద్ర బలగాలు ఉన్నాయి. కనీసం మన ఇంజనీర్లు పక్కకు పోయి ఆంధ్ర దిక్కు పోయి ఎన్ని నీళ్లు పోతున్నాయో మెజర్మెంట్ కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇంతవరకు 1 ఇయర్లో నిజంగానే ఈ ముఖ్యమంత్రి గారు మాట్లాడేటటువంటి మాటలు ఏమంటాడే ఆయన? తొక్కుతా, పండబెడతా, ఇటు చేస్తా, అటు చేస్తా, కొడతా, తంతా, ఏంది పేగులు మెడలు వేసుకుంటా, ఇవన్నీ మాట్లాడు. ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం మేము. మీరు నిజంగా మీరు మాట్లాడినంత పేగులు మెడలో వేసుకునే నరసింహ అవతారం ఎత్తేదైతే పోయి ఆ నరసింహ అవతారం ఇవాళ నాగార్జున సాగర్ దగ్గర చూపియండి. అక్కడ ఉన్నటువంటి కేంద్ర బలగాలను పంపించండి, మన నాగార్జున సాగర్ నీళ్లను మనకు వచ్చేలాగా మీరు ప్రయత్నం చేయండి. అంతేకాదు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అవుతున్నది అక్కడ. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ నుంచి వీళ్ళ గురువు గారి ఆధ్వర్యంలో ఉన్న అక్కడ ఆంధ్ర ప్రభుత్వం నీళ్ళన్నీ తీసుకుపోతున్నది, అత్యంత భయంకరంగా తీసుకుపోతున్నది. మన ప్రభుత్వంలో 2 సార్లు గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి స్టే తీసుకొచ్చినాం, ఇప్పటికీ స్టే ఉన్నది. అయినా కూడా నీళ్లు పోతూనే ఉన్నాయి, తీసుకుపోతూనే ఉన్నారు. కానీ ఈయన ఒక్క మాట కూడా ఇంతవరకు తెలంగాణ నీళ్ల మీద మాట్లాడలే, ఒక్క మాట కూడా నాగార్జున సాగర్లో జరుగుతున్న నీటి అన్యాయాల మీద మాట్లాడలే. ఒక్కటంటే ఒక కొత్త ప్రాజెక్టు కట్టినరా వీళ్ళు వచ్చినా కనీసం ఆలోచన చేసిండ్రా? కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కడతా అని అన్నాడు. కానీ ఆల్రెడీ దానికి కేసీఆర్ గారు ప్లాన్ చేసి పథకం పెట్టి టెండర్ చేసినటువంటి ఏమో రద్దు చేసిండు. ఆయనేమో కొత్తగా ఇంతవరకు ఏమి కనీసం ఒక స్పూను మట్టి కూడా ఎక్కడ తవ్విపోయలేదు. కరెక్ట్ 10% పనిచేస్తే ఆయన సొంత జిల్లా పాలమూరు జిల్లాలో ప్రాజెక్ట్ ఫినిష్ అయ్యి ఈపాటికి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండే. కానీ కేవలం కేసీఆర్ గారి మీద కక్షతోని ఏంటంటే కేసీఆర్ సార్ చేసిండు నేను దాన్ని తీసేయాలి, కేసీఆర్ సార్ మొదలుపెట్టిండు నేను దాన్ని క్యాన్సిల్ చేయాలి, ఈ ఆలోచన తప్పితే ఇంకొక ఆలోచన లేదు. అంటే ఇటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు మరి మనలాంటి సంస్థ ఏం చేయాలి, ప్రజల్ని ఎట్లా చైతన్యవంతం చేయాలి, ఏ అంశాలు తీసుకొని ముందుకు పోవాలి అనేటటువంటి ఆలోచన మాత్రం మనందరం కూడా చేసుకోవాలి. అందుకే ప్రతి జిల్లా వారీగా ఉన్నటువంటి మన పాత కొత్త కార్యకర్తలందరినీ కూడా, నాయకులందరినీ కూడా సమన్వయం చేసుకొని సమీక్ష చేసుకొని కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో కమిటీలు వేస్తూ ఉన్నాం, మళ్ళీ పునరుద్ధరించుకుంటా ఉన్నాం. ప్రతి మండల స్థాయిలో కమిటీలు వేసుకుంటాం, ప్రతి కాలేజ్లో, ప్రతి యూనివర్సిటీలో, ప్రతి స్కూల్లో, ప్రతి చోట కూడా మన యొక్క పర్యవేక్షణ ఉండాలి, జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ఎత్తి చూపించేటటువంటి విషయం ఉండాలి. ఇందులో మాత్రం నేను ముఖ్యంగా మా మహిళల పాత్ర పెద్ద ఎత్తున ఉండాలని కోరుకుంటా ఉన్నాను. మా మహిళా మనులు ఆడబిడ్డలు మాత్రం ప్రతి ఊర్లో సపరేట్గా మహిళా కమిటీలు వేసుకోవాలి. మనకు రానటువంటి 2500 రూపాయలు ఇచ్చేదాకా ఎంటబడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కేసీఆర్ గారు ఉంటే మేము మా బీడీ కార్మికులు అక్కా చెల్లెల తరఫున అడగంగానే ఆయన ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసి వాళ్ళకి పెన్షన్ ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా కనీసం బీడీల పేరు తలవలేదు, కనీసం ఒక కార్మికుడి పేరు తలవలేదు. ఒక చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం, ప్రజలంటే ఒక ఆర్ద్రత ప్రేమ లేనటువంటి ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి ఒక సామాజిక సంస్థగా మనకు బాధ్యత ఉంటుంది, వారిని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మరొక్కసారి అందరం కూడా సమాయత్తం అవ్వాలని చెప్పి మీ అందరికి పిలుపునిస్తూ, మరి జిల్లాల నుంచి వచ్చిండ్రు, మనమందరం కొత్త జిల్లాల వారీగా సపరేట్గా మళ్ళీ కూడా ఇంటర్నల్గా కూడా సమావేశం అవుతాం, సమీక్ష చేసుకుందామని తెలియజేస్తూ తరలి వచ్చినటువంటి శ్రేణులందరికీ thank you. జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ.
కొత్త జిల్లాల వారీగా సమావేశాలు కొనసాగుతాయి.